టీంలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి యాళ్ళ ఉమామహేశ్వరి ద్వారా పరిచయం. అంటే యాళ్ళ ఉమామహేశ్వరి అనొచ్చు లేదా ఆర్ట్ ఫౌండేషన్ అనొచ్చు. అందులో పరిచయం అయిన తర్వాత భావాలు ఎప్పుడు చాలా ఆవేశంగా ఉంటాయి. మనిషి మాత్రం ఏదో మాట కలుకైనా మనసు మాత్రం మిఠాయి. అలాంటి వ్యక్తి బేసిక్గా వృత్తిపరంగా తీసుకుంటే నేనున్నది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తాను, ఈయన జగన్ నాయకత్వంలో పనిచేస్తాడు. అంటే ఆయన సాక్షిలో రిపోర్టరు, నేను టీడీపీలో చైర్మన్గా చేశాను.
నేనంతే.
కాకపోతే సాహిత్యానికి పార్టీలు ఉండవు కాబట్టి, వర్గాల వర్ణాలు ఉండవు కాబట్టి సాహితీ క్షేత్రం అనుకున్నాం. ఎంతోమంది రాస్తూ ఉంటారు. ఏదో సందర్భం వచ్చేప్పుడు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, సంసార జీవితంలో పిల్లలుంటే ఆ కుటుంబానికి ఎంత విలువ ఉంటుందో, దంపతులకు ఎంత విలువ ఉంటుందో, సాహిత్య జీవితంలో కూడా పుస్తకాలు ఉంటే, అంటే ఒక దంపతులకు పిల్లలు ఎట్లో సాహిత్య జీవితంలో ఉన్న వ్యక్తికి పుస్తకాలు కూడా అంత. అలాంటి అలా నేను చెప్తూ సరదాగా తమ్ముడు బుక్ అన్నప్పుడు వేద్దాం అనుకోవడం, దాని నుంచి ఒక ఆలోచన చేయడం, రెండు భాగాలుగా చేయడం చేసాం. బట్ భవిష్యత్తులో మరిన్ని పుస్తకాలు రావాలని, మంచి స్థాయికి ఎదగాలని ఆశిస్తూ తన స్పందన చెప్తాను.
Thank you sir. ఈ వర్ణం బుక్ అంటూ ఉందంటే దానికి కర్త కర్మ క్రియ అంతా హరికృష్ణ గారే. నేను సరదాగా రాసుకున్న కవితలు నా అనుభవాల నుంచి కానీ, నేను వృత్తిరీత్యా చూస్తున్న సంఘటనల నుంచి కానీ స్ఫూర్తి పొంది కొన్ని నిజ జీవిత యథార్థ గాథల్ని కవితలుగా రూపొందించడం జరిగింది. వాటిని నాకు నేనుగా రాసుకుని పుస్తకంలోనూ ఫోన్లో పెట్టుకోవడం తప్ప పుస్తకం వేయాలన్న ఆలోచన ఎప్పుడూ రాలేదు. కానీ నాలోని రచనని, రచన ఆసక్తిని గుర్తించి అది పుస్తక రూపంలో వస్తే ఇంకా బాగుంటుందని ప్రోత్సహించింది హరికృష్ణ గారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పుస్తకం రూపకల్పనలో నాకు ఎంతగానో సహకరించి అక్షర దోషాలు సైతం సరిదిద్ది నాకు ఎంతో ముందుండి నడిపించిన ఏళ్ల ఉమామహేశ్వర్ గారు ఈరోజు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా తెలుగు ఉపాధ్యాయురాలు, ఆమెకు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఈ పుస్తకానికి ముందు మాట రాశారు హరికృష్ణ గారు, దానికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పుస్తకానికి మా గురువు గారు అయినటువంటి ఆంధ్ర యూనివర్సిటీ జర్నలిజం విభాగం ప్రొఫెసర్ ఆచార్య బాబీ వర్ధన్ గారు ముందు మాట అందించారు. అది నేను ఎంతో విలువైనదిగా భావిస్తున్నాను. వారు ఇక్కడ లేకపోయినప్పటికీ వారికి కూడా ఈ సభ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్నేహపూర్వకంగా ఉమామహేశ్వర్ గారు కూడా ఇందులో నాకు శుభాశీస్సులు అందించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సభకు విచ్చేసి నా పుస్తకావిష్కరణలో భాగమైన మీ అందరికీ, అలాగే వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you all. Ganesh.